హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ పాలకూర పెసరపప్పు ఫ్రై అండి. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచివి, అలాగే పప్పులు కూడా మంచి ప్రోటీన్తో ఉంటాయి కాబట్టి మనం ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి కాస్త వేడైన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే నేను వేసుకుంటున్నానండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే పాలకూర ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి, అలాగే పెసరపప్పు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని వీటిలో వేసుకుంటున్నానండి, ఇలా ముక్కలుగా కట్ చేసి. ఆకుకూరల్లో ఎప్పుడు కూడా ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే భలే టేస్ట్గా ఉంటుందండి. ఇలా మా అమ్మ చేసేదన్నమాట, ప్రతి ఆకుకూరలో ఉల్లిపాయలు ఎక్కువగా వేసి అలా చేయడం నాకు చాలా ఇష్టం. నేను కూడా అలాగే చేస్తాను, మా వాళ్ళకు కూడా అలాగే నచ్చుతుంది. ఇలా ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దీన్ని కూడా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా వేగిన తర్వాత దీంట్లోకి కాస్త పసుపు కూడా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఒక ఐదు కట్టల పాలకూరను మంచిగా వాష్ చేసుకొని కాడలు లేకుండా ఓన్లీ ఆకులే అండి, వాటిని ముక్కలుగా కట్ చేసి ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇలా పాలకూర ఎక్కువ క్వాంటిటీలో కర్రీలో యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే దీంట్లో కాస్త ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగే వదిలేసానండి. అలా వేయడం వల్ల ఆ ఉప్పుకి మంచిగా నీరు ఫామ్ అయ్యి ఆ నీటిలోనే పాలకూర ఉడికిపోతుంది. ఆకుకూరలు ఎప్పుడూ కూడా మూత పెట్టేస్తే నీరు వస్తాయండి. ఇలా ఫ్రైలు చేసుకున్నాం అనుకోండి, లోపల వరకు ఉడికి మంచిగా ఉంటాయి అన్నమాట. అందుకని కాస్త ఉప్పు వేసి మూత పెట్టేస్తే నీరు మంచిగా ఫామ్ అయ్యి ఆ నీటిలోనే ఉడికిపోతుంది. ఇదంతా కలుపుతూ ఒక పది నిమిషాల వరకు అయితే దీన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, అడుగు మాడకుండా చూసుకుంటూ. అలాగే నేను ఒక మీడియం సైజు ఉన్న కప్లో పెసరపప్పును నానబెట్టి పెట్టుకున్నానండి ఒక వన్ అవర్ ముందుగా. అలా నానబెట్టుకున్న పప్పుని ఇక్కడ యాడ్ చేసేసాను ఒక రెండు సార్లు వాటర్లో కడిగిన తర్వాత. ఈ పెసరపప్పు కూడా ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టి మనం పెట్టేస్తే అలా అని కంప్లీట్గా ఉడికిపోకూడదు, మనము లూజ్ పప్పు చేస్తాం కదా అట్లా అయితే రాకూడదు అనమాట. అందుకని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగుంటుందో కర్రీ అయితే, మీరు ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఇలా నీరు వచ్చింది చూసారా, ఇలా నీరు ఊరుతూ ఆ నీటిలోనే పప్పు అలాగే పాలకూర అన్నీ ఉడికేసి మంచిగా ఒక ఐదు నిమిషాల్లో కర్రీ అంతా దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిపోయింది అంటే కర్రీ అంతా రెడీ అయిపోయింది అన్నట్టే అండి. ఇలా మూత తీస్తూ ఉడికించుకుంటూ కన్సిస్టెన్సీని చూసుకుంటూ మీరు ఒకవేళ మీకు డ్రైగా అనిపిస్తే కర్రీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువగా వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు. పెసరపప్పు పలుకు విప్పి కాస్త ఉడకాలి అంతే, లేదంటే గట్టిగా అయిపోతుంది పలుకు విప్పకుండా ఉంటే, లేదు అంటే మొత్తం గుజ్జులాగా అయిపోతుంది. అందుకని కన్సిస్టెన్సీని చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ చూడండి. కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. నేను ఫస్ట్ వేసాను ఉప్పు, అదే సరిపోయింది నాకు. ఆకుకూరలో ఉప్పు కూడా త్వరగా ఎక్కువగా అయిపోతుంది కాబట్టి అది కూడా చూసి వేసేసుకోండి. ఫైనల్గా ధనియాల పొడి అలాగే కొత్తిమీర చల్లేసుకొని నేను వేడి వేడిగా చపాతీలు చేసుకున్నానండి. ఆ చపాతీల్లో ఈ పాలకూర పప్పు పెట్టుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఈ పప్పు మంచిగా ఫ్రై అయిందనమాట. ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంటను కూడా.